లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఇలాంటి క్విజ్ పోటీలు ఉపయోగపడతాయని, ఇలాంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకోవాలని మంచిర్యాల జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య విద్యార్థులకు సూచించారు. బుధవారం లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ పాఠశాలలో కాంప్లెక్స్ స్థాయి క్విజ్ పోటీల్లో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. క్విజ్ క్విజ్ పోటీల్లో పాల్గొనే విద్యార్థులను క్విజ్ పోటీల్లో పాల్గొనే విద్యార్థులను ప్రిపేర్ చేయడానికి పలు పాఠశాలల ఉపాధ్యాయులు సహకరించడం చాలా సంతోషకరమని తెలిపారు. విద్యార్థులు కాంపిటీషన్ పోటీలో తమ పోటీతత్వం పెంచుకుని స్నేహభావంగా ఉండటానికి ఇలాంటి క్విజ్ పోటీలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా సెక్టోరల్ అధికారులు చౌదరి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ, పోటీలలో విద్యార్థులకు గెలుపు ఓట్ల ముందు సహజమని, ఓటమి చెందిన విద్యార్థులు నిరుత్సాహపడకుండా భవిష్యత్తులో ఇలాంటి క్విజ్ కార్యక్రమాలు ఉత్సాహంగా పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి గెలవాలని విద్యార్థులకు సూచించారు. ఈ క్విజ్ పోటీలలో లక్షెట్టిపేట మండలంలోని కొత్తపల్లి పాఠశాల ప్రథమ, జెండా వెంకటాపూర్ ద్వితీయ, రంగపేట పాఠశాల తృతీయ, గంపలపల్లి పాఠశాల నాలుగో స్థానంలో బహుమతులు గెలుపొందారు. గెలుపొందిన ఆయా పాఠశాలల విద్యార్థిని విద్యార్థుల టీంలను మంచిర్యాల జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు యశోదారాణి, కొత్తపల్లి, జెండా వెంకటాపూర్, రంగపేట, గంపలపల్లి పలు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. Welcome to Bheri news. ముందుగా headlines. Welcome to welcome to Akhilapaksha news. ముందుగా headlines. Welcome to C P N news. ముందుగా హెడ్లైన్స్.
ముందు అది చేద్దామా? Welcome song చేద్దామా? Welcome song welcome లేదా?
ముందు welcome.
Okay sir. Okay sir.
Thank you sir.
Okay sir. నువ్వు వెనకకు రావాలి, కొంచెం వెనకకు రావాలి అట్లా.
మేడం, ఒక చిన్న రిక్వెస్ట్ మేడం, కాంప్లెక్స్ ఉపాధ్యాయులందరూ. Thank you sir. అదేవిధంగా అరే.
Okay sir.
అందరికీ ప్రైజెస్ విషయంలో ఈ విధంగా మనం ముందుకు రావడం జరిగింది సార్. మేడం, మీరు ముందు ముందు ఇలానే మీ పాఠశాలలో మాకు ఉండాలని పూర్తిగా కోరుకుంటున్నాం మేడం.
నుండి విద్యార్థిని విద్యార్థులు విచ్చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో రెండు నెలల నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు. మరి నైపుణ్యాన్ని ప్రదర్శించాలంటే ఇటువంటి స్టేజ్ మీ అందరు కూడా చాలా చక్కగా ప్రదర్శించడానికి అవకాశం దొరికింది. మరి వారిని ఆ స్టూడెంట్స్ని ప్రిపేర్ చేయడానికి వివిధ పాఠశాలలో వా టీచర్స్ కూడా చాలా ఉత్సాహంగా మా పాఠశాల విద్యార్థులు ముందు ఉండాలి, మా పాఠశాల విద్యార్థులు ముందు ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. మరి విద్యార్థిని విద్యార్థుల్లో పోటీతత్వం పెంపొందించడం, స్నేహభావాన్ని పెంపొందించడానికి, అట్లాగే పాఠశాల పరిస్థితుల్ని తెలుసుకోవడానికి చక్కటి కార్యక్రమం మన కాంప్లెక్స్ హెచ్ఎం గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంట్లో ఎప్పుడు కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా విన్ అవుతారా? కారు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి. ఇప్పుడైతే మనం మొదలు పెట్టాము, మనం సాధించే వరకు వదలొద్దు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. దాంట్లో కొందరు మాత్రమే ముందుంటారు. అందరు విషయం తెలిసి ఉండొచ్చు, సమయస్ఫూర్తి ఇచ్చిన టైంలోపు మనము చెప్పకపోతే వెనకబడిపోతాం. కాబట్టి అటువంటివి కూడా పునరావృతం కాకుండా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మా విజయం మన సొంతం అవుతుంది. మరి ఈ సందర్భంగా ఎంపీపీఎస్ కొత్తపల్లి పాఠశాల వాళ్ళు ఫస్ట్ మొట్టమొదటిగా ఎంపీపీఎస్ ఎవరు, కొత్తపల్లి వాళ్ళు ఎవరు, ఏ టీం ఎవరు అని చెప్పండి వాళ్ళకి ఒకసారి. అట్లాగే పిఎం శ్రీ ఎంపీపీఎస్ జెండా వెంకటాపూర్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు, కంగ్రాలేషన్స్ మీకు కూడా. అట్లాగే ఎంపీపీఎస్ రంగాపేట, ఎంపీపీఎస్ రంగాపేట వాళ్ళకు కూడా కంగ్రాలేషన్స్. అట్లాగే ఎంపీపీఎస్ గంపలపల్లి ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. అందరు కూడా విన్ అయ్యారు, అందరు కూడా విన్నర్సే. వన్ ఆర్ టూ క్వశ్చన్స్లో తడబడడం వల్ల వెనక ముందు ఉండారు, కానీ ఇక్కడికి వచ్చిన వచ్చారంటేనే మీరు విన్నర్స్. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా ఇటువంటి కాంపిటీషన్స్లో ఎప్పుడు కూడా ముందుండి పార్టిసిపేట్ చేసి మీ యొక్క ప్రతిభను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా విద్యార్థులకి ఇక్కడితోటే నిరుత్సాహపడకుండా ఇంకా చాలా కార్యక్రమాలు మండల స్థాయిలో జరుగుతాయి, కాంప్లెక్స్ స్థాయిలో, అట్లాగే జిల్లా స్థాయిలో కూడా ఉంటాయి. కాబట్టి ఇంకా బాగా ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత మన మన మీద ఉంది డిపార్ట్మెంట్ పరంగా. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ పిల్లల్ని పాఠశాలకు తీసుకెళ్ళండి. ఎండ.
అదృష్టం అని అనుకోవచ్చు sir. So first level complete చేసుకొని సెకండ్ లెవెల్లో కంప్లీట్ చేసుకొని పిల్లలు ఫైనల్కి వచ్చారు. సో క్వశ్చన్ పేపర్ కూడా సార్ చాలా సీక్రెట్గా తయారు చేయడం జరిగింది సార్. వంద క్వశ్చన్స్ ఇచ్చాము. దాంట్లో చూసినట్లయితే కాంటెంట్కి సంబంధించినటువంటి విషయాలు ఇచ్చాము, అదేవిధంగా జీకేకి సంబంధించినటువంటి విషయాలు ఇచ్చాము. ఈ కంప్లీట్గా క్వశ్చన్స్ తయారు చేసి ఒక్కొక్క స్కూల్ నుంచి ఇచ్చారు సార్. బట్ ఫైనల్ మాత్రం ఈ కాంప్లెక్స్ కాకుండా, ఇక్కడ టీచర్స్ కాకుండా వేరే కాంప్లెక్స్ సంబంధించినటువంటి వాళ్ళని పెట్టుకొని దాన్ని ఫైనల్గా తీసేసి వంద క్వశ్చన్స్ మార్నింగ్ నుంచి కూడా క్విజ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో పిల్లలు చాలా చాలా ఆసక్తిగా పాల్గొనడం జరిగింది. కొత్త వాతావరణం, కొత్త పరిస్థితులు, కొత్త ఫ్రెండ్స్, కొత్త స్కూళ్ళు, పిల్లలకి పరిచయాలు ఏర్పడతాయి. సో ఎంతసేపు వాళ్ళ స్కూల్లే కాకుండా మిగతా స్కూల్లో పిల్లల పరిస్థితి ఏంటి, సో కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుంది అని చిన్నప్పటి నుంచే వాళ్ళకు అలవాటు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మూడు దశల్లో దీన్ని ఏర్పాటు చేసుకొని ఫైనల్గా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ ఫైనల్ కార్యక్రమానికి సంబంధించి ప్రతి ఒక్క టీచర్స్ కూడా వాళ్ళ సంబంధించినటువంటి పిల్లల్ని చాలా పోటాపోటీగా చాలా కాంపిటేటివ్ వెదర్లో మేము సాధించాలి విజయం అంటే మేము సాధించాలి అన్నటువంటి కాంపిటేటివ్ ఒక హెల్దీ కాంపిటేటివ్ వెదర్లో వాళ్ళు కూడా పిల్లల్ని ప్రిపేర్ చేయించి ఎంతో బాధ్యతగా తీసుకొని రావడం జరిగింది. మా పిల్లల కంటే ఎక్కువ ఆతృత మాది వస్తుందా అన్నటువంటి, మా స్కూల్ విన్ అవుతుందనే ఆతృత ఎక్కువ టీచర్లోనే ఉండింది. చాలా ఆసక్తిగా ఉంది. రిజల్ట్స్ మొత్తం అన్నీ కూడా డిఈఓ గారి చేతిలో పెట్టాను, సార్ అనౌన్స్ చేస్తారు. సో ఇది చాలా కొన్ని రోజుల నుంచి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. యాక్చువల్గా ఫైనల్ సిక్స్త్ అనుకున్నాం సార్. ఆ రోజు అదే రోజు సర్వే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ డేట్ డిసైడ్ చేసుకున్నాం, బట్ అయిపోయింది. నాకు ఉండే కోరిక ఎలాగైనా సార్ని తీసుకురావాలి ఇక్కడికి, చిన్న పిల్లలకి సార్ యొక్క బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. పిల్లలు పుస్తకాల్లో చదువుకుంటారు. నేను ఎప్పుడైనా విజిట్కి వెళ్ళినప్పుడు జీకే క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు ఫటాఫటా చెప్తారు సార్. ఎడ్యుకేషన్ అంటే మినిస్టర్ ఎవరు, కలెక్టర్ ఎవరు, డిఈఓ గారు ఎవరు, లోకల్ లీడర్స్ ఎవరు, కాంప్లెక్స్ హెచ్ఎం ఎవరు, అన్ని విషయాలు వాళ్ళు నేర్చుకుంటారు సార్. అది వాళ్ళు నేర్చుకున్నటువంటి విషయాలు నాకు అనిపించింది, అరే వీళ్ళు ఇంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఆ సార్ని కనుక వీళ్ళకు పరిచయం చేసినట్లయితే ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు అని చెప్పేసి నాకు అనిపించింది సార్. నాకు ఒక కోరిక ఉండే మా పిల్లలకి మిమ్మల్ని పరిచయం చేయాలన్నటువంటిది నాకు చాలా కోరిక.